చాంపేయ గౌరార్థ శరీరకాయ. శంకరాచార్యుల వారు ప్రారంభం చేస్తూ అమ్మవారి యొక్క బట్ట రంగుని లేదా అమ్మవారి యొక్క రంగుతో మొదలుపెట్టారు. అమ్మా నువ్వు సంపంగి పువ్వు రంగులో ఉన్నావమ్మా. సరే బాగుంది కానండి, మీరు ఇప్పుడే ఏమన్నారు? శివుడి గురించి మాట్లాడితే ఆవిడ సంతోషిస్తుంది అన్నారు కదా. దాంపత్యంలో మొదటి లక్షణం పతివ్రతకి భర్తృస్తోత్రం కదా, ఆయన్ని పొగిడితే కదా సంతోషించాలి. మరి శంకరాచార్యుల వారు అమ్మవారి రంగులు వర్ణిస్తూ ఎందుకు మొదలెట్టారు? ముందుకి కర్పూర గౌరార్థ శరీరకాయ చాంపేయ గౌరార్థ శరీరకాయ అని కదా ఉండాలి శ్లోకం. మరి ముందు అమ్మవారిని పొగుడుతూ ఎలా మొదలెట్టారు? దాంపత్యంలో ఎక్కడైనా ఇంటికి వస్తే మొట్టమొదట ఆ ఇంటి వైభవం ఎక్కడిది అంటే యజమాని కీర్తింపబడేవాడై ఉండాలి. యజమానికి ఆ ప్రాప్తి లేకపోతే ఎలా? మరి శంకర భగవత్పాదులు అమ్మవారి స్తోత్రం ఎందుకు మొదలెట్టారు అంటే మీరు ఒకటి ఆలోచించండి. అమ్మవారిని వర్ణిస్తూ మొదలు పెట్టడంలో శంకరాచార్యుల వారు ఎవరిగా కూర్చుని మొదలెట్టారు? శంకర భగవత్పాదులు ఆ స్తోత్రం చేసేటప్పుడు ఆది దంపతుల యొక్క బిడ్డలు. మీరు నేను కూడా ఎవరు? ఆది దంపతుల యొక్క బిడ్డలం. బిడ్డల మొదటి నమస్కారం ఎవరికి? వేదం యొక్క ప్రమాణంలో మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. మొదటి నమస్కారం అమ్మకి. అమ్మకి నమస్కరిస్తూ మొదలు పెట్టాలి స్తోత్రాన్ని. అది ప్రమాణం తెలుసున్నటువంటి వాడు స్తోత్రం చేసేటప్పుడు తల్లికి మొదటి వందనాన్ని సమర్పణం చెయ్యాలి. కాబట్టి అమ్మవారిని పొగడడం కిందకి రాదు, కొడుకుగా తన ధర్మమునందు తాను నిలబడిన వాడై ఉండాలి. అంటే నాకు యోగ్యుడైన కొడుకురా వీడు అని తండ్రి సంతోషిస్తాడు. ఓ వీడు వేద ధర్మాన్ని పాటించాడు, వేద ప్రమాణాన్ని. మాతృదేవో భవ, అమ్మకి నమస్కారం చేశాడు. ఇప్పుడు తండ్రి పొంగిపోతాడు. అందుకని కొడుకుగా స్తోత్రం కనుక శంకరాచార్యుల వారు ప్రారంభం చేసేటప్పుడు ఆ స్తోత్రాన్ని చాంపేయ గౌరార్థ శరీరకాయ కాదు. ఇంకొక పెద్ద రహస్యం ఉంది. పరమశివుడు తెల్లటి రంగుతో ఉంటాడు, అమ్మవారు పసుపు ఎరుపు తెలుపులతో కూడినటువంటి రంగుతో ఉంటుంది. ఈ రంగుకి ఈ తెలుపు రంగు రెండూ కలిపి పక్కన పెట్టారనుకోండి, ఓ పెద్ద ఉపద్రవం ఒకటి వస్తుంది. ఏమిటంటే ఉపద్రవం అంటారేమో, ఈ తెలుపుని ఈ రంగు కప్పేస్తుంది. తెలుపు ఏముందండి, కప్పబడుతుంది. తెలుపు తెల్లటి స్ఫటికలింగం దగ్గరికి వచ్చి ఎర్రటి మందార పువ్వు పెట్టారనుకోండి, స్ఫటికలింగం ఎర్రగా అవుతుంది. అది స్ఫటికలింగం అయినా ఎర్రగా కనపడుతుంది, ఎందుకనంటే దానికి ఆ లక్షణం ఉంటుంది. ఇంకొక రంగు వచ్చి చేరిందో తెల్లనిది రంగులా కనపడుతుంది. కాబట్టి ఇలా చూసేటప్పటికీ అర్ధనారీశ్వర స్వరూపాన్ని తెల్లని శివుని రూపం ముందు కంటికి కనపడ్డం కన్నా పసుపు ఎరుపు తెలుపు రంగులలో ఉన్న అమ్మవారి రూపం ముందు కనపడుతుంది. శంకరాచార్యులు వారు సౌందర్యలహరి చేస్తూ ఈ రంగులు ఎలా కప్పుతాయన్న దానికి అద్భుతమైన మాట చెప్పారు.
కామామంబ పరిపర తృప్తేన మనస అన్నారు. అమ్మా నీకు శంకరుడు సగం శరీరం కదా ఇచ్చాడు, ఆయన సగం ఇస్తే మిగిలిన శరీరం నువ్వు దొంగిలించావేమో అనుకుంటున్నానమ్మా. అదేమిటి శంకర అంత మాట, నేనెక్కడ దొంగిలించాను అంటే, మరి తెల్లని శంకరుల్లో సగం నువ్వు ఎర్రగా ఉంటే ఈ ఎరుపు కాంతి మిగిలిన తెలుపు మీద కూడా పడిపోయి స్పష్టంగా చూస్తే తప్ప శివుడు కనపట్టాలా, నువ్వే అంతా కనపడుతున్నావు, అప్పుడు మిగిలిన సగభాగం కూడా నువ్వు దొంగిలించినట్లు అవలా ఆయన ఇచ్చింది కాకుండా అని నాకు అనుమానం సుమా అమ్మా అన్నారు శంకరాచార్యులు. అంటే ఆమె ఆయనను ఎలా కప్పేస్తుందో చెప్పారు. ఈ కప్పేయడంలో కంటికి లక్షణం ఏమిటంటే రంగుని ముందు అందుకుంటుంది, దానికి ఆ లక్షణం ఉంటుంది, అది ముందు ఆకర్షణీయమవుతుంది. అందుకే కంటికి ఉన్నటువంటి ఈ లక్షణాన్నే నాయక శబ్దంలోంచి నయన వస్తుంది. ఇది మిగిలిన ఇంద్రియాల్ని లాగుతుంది, నాయకుడిగా నిలబడుతుంది కన్ను. ఏదో నేను ఇలా చూస్తూ అలా చూశాను అనుకోండి, అలా చూసేటప్పటికి ఒక మహాత్ముడు నా కంటికి కనపడ్డాడు అనుకోండి, వెంటనే ఆయన మహాత్ముడు రా అని మనసు కడుతుంది. మనసు వెంటనే రెండు చేతులు జోడించి ఇలా అంటుంది. అప్పుడు ఇలా అంటుంది. అంటే నాయక ముందు కన్ను ఎడుతుంది, వెళ్ళి మిగిలిన ఇంద్రియాలని తీసుకెడుతుంది. అందుకని నయన ఎప్పుడైతే ముందు కన్ను రంగు అందుకుందో ఆ రంగునే స్తోత్రం చేసేస్తుంది నాలుక. అబ్బా జగజ్జనని మా అమ్మ అనగానే వెంటనే నోటి వెంట ఆయనకి కాంపేయ గౌరర్థ శరీరకాయై అని, మా అమ్మ ఉంటే మా నాన్నగారు ఉంటారే పక్కనే, వారు ఉండురులు ఒకరినొకరు విడిచి ఉండరే అని కొంచెం అలా చూస్తే వెంటనే ఆయన తెల్లగా, అప్పుడు వెంటనే మళ్ళీ కర్పూర గౌరార్థ శరీరకాయ. ఇది అనుష్ఠానమునందు ధ్యానంలో చూసినప్పుడు మొట్టమొదట అమ్మవారి రంగు ఎలా కనపడుతుందో చెప్పడం కాదు, దాంపత్య పరంగా కీర్తనం చేసినప్పుడు అమ్మవారు అయ్యవారిని ఎంత కప్పి దాచుకుంటుందో చెప్పడం. కామాక్షి అని మనకి ఆ కంచిలో అమ్మవారు ఉంటుంది. ఆ కామాక్షి ఉన్నటువంటి క్షేత్రంలో కాంచీపురంలో శివలింగానికి ఒక్కదానికే ఒక లక్షణం ఉంటుంది. కుచకంకణముద్రితం అంటారు. అక్కడ ఉన్న సైకత లింగాన్ని అమ్మవారు కౌగిలించేసుకుంది. కౌగిలించేసుకుని అసలు ఇంకా శివలింగం కనపడకుండా ఇలా దాచేసుకుంది. ఎంత గట్టిగా కౌగిలించేసుకుందంటే ఆవిడ కంకణములు, చేతికి ఉన్నటువంటి కంకణములు వెళ్లి ఇసుకలింగం మీద ముద్రపడిపోయి, ఆవిడ స్తనములకు ఉన్నటువంటి కుచములు వెళ్లి ముద్రపడిపోయి, అంత గట్టిగా కౌగిలించేసుకుని దాచేసింది శివలింగాన్ని. ఎందుకు దాచేసింది అంటే పరమశివుడే ఆవిడ భక్తిని పరీక్షించడానికి. అదేమిటంటే అలా పరీక్షిస్తాడా అనుకోకండి, లోకానికి తెలియ చెప్పడానికి. అది రెండో మాట అవుతుంది.
నదిని ప్రవహింపజేశాడు వరదతోటి. నది వస్తుంది, అది సైకతలింగం. అందుకే ఇప్పటికీ కంచిలో ఉన్న ఏకాంబరేశ్వర లింగానికి నీటితో అభిషేకం లేదు, పురుగు నూనెతోటే అభిషేకం చేస్తారు. అది సైకతలింగం, ఇసుకతో చేయబడినటువంటి లింగం. అమ్మవారు తను కొట్టుకుపోతానేమో అనుకోలేదు, శివలింగం కొట్టుకుపోతుందేమో, మా ఆయనకి ఏమైనా అవుతుందేమో అని. శివలింగం అంటే శివుడే, అయ్య బాబోయ్ మా ఆయనకి ఏమైనా అవుతుందేమో అని గట్టిగా కౌగిలించేస్తుంది. ఆమె చేతి కంకణ ముద్రలు, కుచుముల ముద్రలు శివలింగం మీద పడి ఉన్నాయి. అందుకే ఏకామ్రనాథుడికి నమస్కారం చేస్తే అలాగే చేస్తారు, లింగం ఏకామ్రనాథస్య అని. ఆమె పరమశివుణ్ణి అలా కప్పి దాచేసుకుంటుంది. అంటే ఇది ఎలా ఉంటుంది అంటే, మీరు ఇక్కడ కాదు కానీ అటు మన గోకర్ణ క్షేత్రం నుంచి ప్రత్యేకంగా ఉడిపి క్షేత్రం వైపుకి మూకాంబిక అటు వైపు వస్తున్నప్పుడు ఆ పక్కన చెట్లు ఉంటాయి, పెద్ద పెద్ద చెట్లు. ఆ చెట్టు ఏం చెట్టు అని మీరు తెలుసుకోవాలనుకున్నారనుకోండి, మీరు కారు దిగి ఒక గడి ఆగి బాగా చూడాలి. ఎందుచేత అంటే ఆ చెట్టు ఏమిటో తెలియదు మీకు. కారణం, లత చెట్టంతా అల్లేసుకుంటుంది. ఈ చెట్టంతా అల్లేసుకునేటటువంటి లత యొక్క స్వరూపం ఎలా ఉంటుందంటే, ఎవరో కనురాపు తగిలేటటువంటి వాళ్ళు, అలా చూసే లక్షణం ఉన్న వాళ్ళు, భర్త ఏదో ఉత్తరీయం ఒకటి వేసుకుని కూర్చుని ఉండగా అలా చూస్తున్నారు అనుకోండి, ఎక్కడ ఆయనకి దృష్టి తగిలేస్తుందో అని అవసరం ఉన్నా లేకపోయినా ఉతినే పవిట దులుపుకుంటున్నట్టుగా పవిట జాపి భర్తని దాచేసుకున్నా అనువర్తించగలిగినటువంటి ప్రేమ కలిగిన భార్యలా తీగలు చెట్టుని కప్పేస్తాయి. కామాక్షి మహాకామేశ్వరుణ్ణి కళ్ళల్లో పెట్టుకుని దాచుకుంది. చూడండి, కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటుందండి ఆవిడ అంటారు. కళ్ళల్లో పెట్టుకుందంటే తీసేసి కంట్లో పెట్టుకుంటారనా? కళ్ళల్లో పెట్టుకు చూడటం అంటే ఆవిడ ఏది చేస్తున్నా ఏది మాట్లాడుతున్నా భర్త గురించి ఆలోచిస్తూ ఉంటుంది. కామాక్షి స్వరూపమునకున్న లక్షణం అది. అందుకే మహా ఇల్లాలు నా తల్లి. అటువంటి తల్లి కనుక ఆమె ప్రేమ చేత కప్పింది. ఆవిడ అనుగ్రహిస్తే తప్ప ఆయన కనపడదు. ఆయనే కనపడితే ఆయన ఎందుకు లయమైపోయేవాడు. ఆమె ఆమె లలితా సహస్రనామ స్తోత్రంలో అందుకే ఒక మాట అంటారు, శివశక్త్యైక్య రూపిణి లలితాంబిక. ఆమె మాయాస్వరూపిణి అయి అవనికై దిగిపోతుంది. శివుడు కనపడడు. ఆమె తెర పైకెత్తితే వెనకనున్న శివుడు కనపడతాడు. అందుకే శంకరాచార్యులు వారు సౌందర్యలహరి చేస్తూ ఈ లోకాన్నంతటినీ కూడా భ్రమయతి పరబ్రహ్మ మహిషి అంటారు. ఆమె మహామాయా విశ్వం భ్రమయతి పరబ్రహ్మ మహిషి, మహామాయా స్వరూపిణి అయి నామరూపముల ఎందు తిప్పుతుంది. ఆవిడ కానీ అనుగ్రహించిందా అంతటా శివుడు కనపడతాడు.
ఈ కనపడగలిగిన స్థితి ఆవిడ అనుగ్రహంతో కానీ కలగదు. కాబట్టి మనకి శివుడు కూడా కనపడేటట్టు అనుగ్రహించమ్మా. అందుకని ఉపాసన పరంగా శివదర్శనం కలగాలంటే ఆవిడ అనుగ్రహంతోనే కలగాలి. జ్ఞాన సంబంధరని దక్షిణ దేశంలో అరవై మూడు మంది నాయనార్లలో అగ్రస్థానం అలంకరించిన వారు, వయసు చేత అప్ప, జ్ఞానము చేత జ్ఞాన సంబంధం. ఆ జ్ఞాన సంబంధం అంత గొప్పవారు అవడానికి కారణం శీర్గాళి అని ఒక క్షేత్రం. అక్కడ మంటపంలో కూర్చున్నాడు తండ్రి గారు. సంధ్యావందనానికి వేళయింది. ఆ కోనేట్లో మునిగి ఆయన స్నానం చేసి అర్ఘ్యం ఇవ్వడం కోసమని కొడుకును అక్కడ కూర్చోబెట్టి పెడుతుంటే కొడుకు ఏడిచాడు, నానా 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 అని. వీడు గబగబా మెట్లు దిగి వచ్చేస్తాడేమో పడిపోతాడని చెప్పి తండ్రి అన్నాడు, ఒరే భయపడకరా, ఎవరు భయపడినా ఈ లోకంలో రక్షించే తల్లిదండ్రులు యథార్థమునకు వాళ్ళు అని గోడ చూపించాడు. అదిగో చూసావా పార్వతీ పరమేశ్వరులు, నువ్వు నన్ను నాన్న అంటున్నావు, నేను ఆయన్నే నాన్న అంటాను. నీకైనా నాకైనా నిజానికి ఆయనే నాన్న, ఆవిడే అమ్మ. నీకేమైనా భయం వేస్తే గోడ వంక చూసి వాళ్ళని పిలవరా అన్నాడు. తండ్రి మాట పిల్లాడికి హత్తుకుంది. తండ్రి వెళ్ళిపోయాడు. కొడుకు చూస్తున్నాడు అలా. కోనేటి దగ్గరికి వెళ్ళి తండ్రి మునిగాడు. అమ్మ బాబోయ్ నాన్నగారు నీళ్లలో మునిగిపోయారని భయపడి కొడుకు గుర్తొచ్చింది, పిలవమన్నాడుగా. గోడ వంక తిరిగి అమ్మా నాన్న అమ్మా నాన్న అని పిలిచాడు. పిలిచేటప్పటికి పరమశివుడు అన్నాడు, మనకైతే గోడ మీద బొమ్మ, ఆయనకైతే గుండెల్లో అమ్మ. శివుడు అన్నాడు, పిలుస్తున్నాడు అమ్మా నాన్న అమ్మా నాన్న అని, చూస్తానే ఎక్కువ నంది వాహనం పెడదాం అన్నాడు. చెంగునెక్కి కూర్చున్నాడు. గబగబా వచ్చాడు మంటపంలోకి. అక్కడ వదిలేసి నందిని పైకొచ్చి గబగబా ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. నాన్న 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 అంటున్నాడు వాడు. ఆయన అన్నాడు, వీడు ఏడుస్తున్నాడు పార్వతి, పిల్లలు ఏడిస్తే ఏం చేస్తారు తల్లులు, పాలిస్తారు, పాలి వాడిని ఓదార్చు అన్నాడు. ఏమిటో తేలిగ్గా చెప్పేస్తున్నారు, నా స్తనమును కాని తాగాడో మీరు తెలిసిపోతారు, శివుడు అర్థమైపోతాడు, నా పాలు తాగితే ఇమ్మంటారా అంది. నేను అర్థం అవుతానో ఏమో, పిలిచాడు అమ్మా నాన్న అని ఇచ్చేసేయ్ అన్నాడు. ఆవిడ ఒళ్ళో పడుకోబెట్టుకుని స్తన్యం ఇచ్చేసింది. ఇవ్వగానే తండ్రి సంధ్యావందనం పూర్తి చేసుకుని వచ్చాడు. వీళ్ళు అంతర్ధానమై మళ్ళీ వెళ్ళిపోయారు. ఆయన చూశాడు, పిల్లాడి నోటికి పాల నురుగు పాలు ఉన్నాయి. ధూర్తుడా, ఎవరి పాలు తాగేవరా? ఆ పిల్లాడు మాట్లాడలేదు. ఆ మూతి తుడిచేసి ఆ పిల్లాడిని ఎత్తుకుని గుళ్ళో పెడుతున్నాడు. వాడి రెండు చేతులు ఇలా కదుపుతూ పత్తికాలంటారు తమిళ దేశంలో, వాడు పరమశివుడి మీద స్తోత్రాలు పత్తికాలు పాడటం మొదలుపెట్టాడు. ఆ చిన్ని పిల్లవాని యొక్క చేతులు కందిపోతాయేమో అని పార్వతీ పరమేశ్వరులు పైనుంచి తాళాలు కిందకి విడిచిపెట్టారు. ఆ తాళాలు వాయిస్తూ ఉన్నంత కాలం జ్ఞాన సంబంధాలు అవి వాయిస్తూనే పత్తికాలు పాడేవారు. అమ్మవారి సన్యమును తాగినంత మాత్రం చేత, ఇదే సౌందర్యలహరిలో ద్రవిడ శిశు అంటారు శంకరాచార్యులు వారు, జ్ఞాన సంబంధ శివదర్శనాన్ని పొందగలిగారు. అమ్మ అనుగ్రహంతో అయ్యే దర్శనం అవుతారు. ఆవిడ అనుగ్రహించాలి. మహామాయా స్వరూపిణి అయిన తల్లి ఉద్ధరిస్తే శివుడు అర్థం అవుతాడు, సత్యం తెలుస్తుంది.
జగత్తు నుండి జగదీశ్వరుడు తెలుస్తాడు, విశ్వములో విశ్వనాథుడు అర్థం అవుతాడు, విశ్వమునందు విష్ణు అర్థం అవుతాడు. దానికి ఆమె కారకం కావాలి, ఆవిడ అనుగ్రహం ఉండాలి. అందుకనమ్మా మొదటి నమస్కారం. కాబట్టి చాంపేయ గౌరర్థ శరీరకాయి కాదు, చాలా బలమైన కారణం ఒకటి, ఆవిడ పాతివ్రత్యం ఎటువంటిదో శంకర భగవత్పాదులు ఆవిష్కరిస్తున్నారు. ఈ ఒక్క కారణం చెప్పి నేను ఇవాళ ప్రవచనాన్ని పూర్తి చేస్తాను. చంపాదేశమునందు పుట్టినటువంటి చెట్టు కనుక, ఆ చెట్టుకు పూసిన పువ్వు కనుక సంపంగి పువ్వుకి చాంపేయ కుసుమము అని పేరు. అది మొదట చంపాదేశంలో పుట్టింది కాదు. చాంపేయ అన్నమాటకు అర్థం ఏంటంటే తుమ్మెదల చేత ఆవరింపబడి ఉంటుంది. మనకి సంపంగి పూలలో రెండు రకాలు ఉంటాయి. ఆకుపచ్చ సంపంగి అని ఒకటి, ఇది రెక్కలు ఇలా విచ్చుకుని ఉంటుంది, మంచి సువాసనాభరితంగా ఉంటుంది. కానీ దాని మీద తుమ్మెద వాలదు. కారణం ఏంటంటే దానికి తేనె ఉండదు, అందుకని తుమ్మెద రాదు. ఏ పువ్వు మీదైనా తుమ్మెద వాలకపోతే ఆ పువ్వుకి అమర్యాద శాస్త్రం. కాబట్టి ఆకుపచ్చ సంపంగి ప్రీతి అని కానీ ఆకుపచ్చ సంపంగితో అమ్మవారిని పోల్చడం కానీ ఎప్పుడు చెయ్యరు. రెండవది సింహాచలం సంపంగి అంటారు. సింహాచలం సంపంగి పసుపు, ఎరుపు, తెలుపు మూడు కలిసిన రంగుతో ఉంటుంది, మంచి సువాసనాభరితంగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా అలా చేశారో లేదో నాకు తెలియదు, కానీ అసలు ఆ సంపంగి పూలతో పూజ చేసి తలుపేసి మరునాడు తలుపు తీసినప్పుడు పూజా మందిరం ఉంటుంది, అవి తమలో ఉన్న సర్వస్వాన్ని పరమేశ్వరుడికి అర్పణం చేశాయా అనిపిస్తుంది. ముచికలు పువ్వు రేకులు విడిపోయి రెక్కలన్నీ ఇలా పడిపోతాయి. పడిపోయి దానిలో ఉన్న పుప్పొడి కూడా ఏదో అక్కడ రజన కింద పడిపోతుంది పూజా మందిరంలో. అది ఇక తనకి అని ఏమీ మించుకోదు. పరమశివుని మ్రోల తాను విడిపోయి ఆయనలో ఐక్యం అయిపోయిందేమో, దీనిలా నేను బతకగలనా అనిపిస్తుంది సంపంగి పువ్వు పూజ చేసి. అటువంటి సంపంగి పువ్వు ఉంది, అది సింహాచల సంపంగి. అమ్మవారిని చెప్పేటప్పుడు శంకరాచార్యులు వారు అదిగో ఆ పువ్వుతో చెప్తున్నారు, చాంపేయ గౌరార్థ శరీరకాయై. ఎందుకు వచ్చింది ఆవిడకి ఆ రంగు? అసలు ఆమె హిమవంతునికి కుమార్తెగా జన్మించినప్పుడు నల్లని పిల్లగా పుట్టింది. నల్ల పిల్లగా పుట్టింది కాబట్టే కాళీ అని పిలిచాడు హిమవంతుడు. ఆయన పెట్టుకున్న పేరు కాళీ. నల్ల పిల్లగానే ఆమె పరమశివుణ్ణి చేపట్టి, పార్వతీదేవి రంగు నలుపు, అందుకే నారాయణ నారాయణి, వాళ్ళిద్దరూ అన్నా చెల్లెలు. శివ శివా అలాగే నారాయణి నారాయణి భార్యాభర్తలు కారు, అన్నా చెల్లెలు. అందుకే అన్నగారు నలుపు, చెల్లెలు నారాయణి నలుపు. ఇప్పుడు ఈ నల్లని పిల్ల కాళీ పరమశివునికి ఇల్లాలైంది. ఆయన కర్పూర గౌరార్థ శరీరకాయై, పక్కనే చెప్పారుగా శంకరాచార్యులు వారు, చల్లటి శరీరం అయింది. స్ఫటికమణి నిభం, స్ఫటికమణి ఎలా ఉంటుందో కర్పూరం ఎలా ఉంటుందో అలా ఉంటాడు ఆయన. ఆయన ఇప్పుడు ఈమె నలుపుని ప్రశ్నించలేదు, ఇంత తెల్లగా ఉంటాను నువ్వు ఇంత నల్లగా ఉంటావని ఆయన అనలేదు. ఆయనకు అటువంటి భావన ఉండదు. అసలు లోకంలో పెద్దలకే ఉన్నప్పుడు ఇక పరమేశ్వరుడు ఉంటుందా? కానీ ఒకానొకనాడు జరగవలసిన దేవతా కార్యాన్ని ఆలోచించాడు. అదే లీల అంటారు. ఆలోచించి అమ్మవారిని ప్రేరేపిస్తే తప్ప జరగదు. అందుకని ఆయన ఏం చేశాడు, పక్కన కూర్చున్న పార్వతీదేవి వంక ఒకసారి ఇలా చూసి, తన వంక ఒకసారి ఇలా చూసుకుని చూసుకుని ఆవిడ ఓ ఆయన రంగు నా రంగు చూస్తున్నారు అని అర్థమయ్యేటట్టుగా చూసి ఓ చిన్న నవ్వు నవ్వి కాళీ అని. వెంటనే ఆవిడకి ఎక్కడ లేని కోపం వచ్చింది. కోపం వస్తుందా అండి అంటే అలా వస్తేనే అందం. దంపతుల మధ్య ఎప్పుడూ కోపం రాలేదనుకోండి, ఆ దాంపత్యంలో ఏదో దోషం ఉందని గుర్తు. దంపతులు అన్న తర్వాత ఎక్కడో చిన్న అలక రావాలి, ఎవరి ముందు మాట్లాడుకోవాలనుకోవాలి, కొంచెం కోపం నటించాలి, ఆ తర్వాత కలుసుకోవాలి, అదో మాధుర్యం. అది ఆది దంపతుల మధ్య కూడా ఉంటుంది. శంకరులంతటి వారు సౌందర్యలహరిలో దీన్ని వర్ణించారు, మృషాకృత్వా గోత్రస్థలన మధవై రక్షసవితం అన్న శ్లోకంలో. ఇప్పుడు మళ్ళీ ఆ శ్లోకం అవన్నీ చెప్తే ఎక్కడ అవుతుంది? కాబట్టి వాళ్ళ మధ్య చిన్న అలక అన్నది ఉంటుంది. కానీ మన అలకలు ఎందుకు పనికొస్తాయంటే ఇగో ఇలా గొడవలు పడ్డానికి పనికొస్తాయి. కానీ వాళ్ళ అలకలు ఎందుకు పనికొస్తాయంటే లోక కళ్యాణమునకు పనికొస్తాయండి, లీలగా అలక వాళ్ళు, అంతేకాని హేయమైన అలక కాదు. కానీ దాంపత్యపరంగా శ్లాఘనీయమని. ఆవిడ వంక చూసి కాళీ అన్నాడు శివుడు. వెంటనే ఆవిడకి అర్థమైంది, ఓహో స్వామి మీరు తెల్లగా ఉంటారు, నేను నల్లగా ఉంటాను, అంటే ఒక్క విషయంలో నేను మీకు తగినదానను కానన్న భావన మీ మనసులో ఉందన్నమాట. మీరు బయట పెట్టలేదు, బయట పెట్టకుండా నా పట్ల మీరు ఎంతో సంతోషంగా ఉన్నట్లుగా నటించిన మహానటుడు మీరు. సంధ్యానృత్యం కాదు, నాతోనే నటించారు ఇన్నాళ్ళు. కాబట్టి నేను కూడా మీ మనసు పొంగిపోయే రంగు పొందుతాను, ఈ నలుపు రంగు వదిలేస్తాను అని ఆవిడ వెళ్ళి తపస్సు మొదలెట్టింది. తపస్సు మొదలెడితే అయోమయానికి గురైన వాడు ఎవరంటే బ్రహ్మగారు. ఆయన వచ్చాడు. ఎందుకు అయోమయం వచ్చిందంటే ఆయన వచ్చి అన్నాడు, అమ్మా నీ తపస్సు ఎందుకో నాకు అర్థం కాలేదు అన్నాడు. ఆవిడంది, ఏమీ లేదయా, పరమేశ్వరుడు నా వంక చూసి కాళీ అన్నాడు. నా రంగు నలుపని కదూ, నేను ఒక అద్భుతమైన రంగు పొందాలని తపస్సు చేస్తున్నా, ఆయన ఆయన మనసు ప్రీతి పొందాలి నా రంగు చూసి, ఇంకెప్పుడూ నన్ను ఆయన కాళీ అని ఆయన కన్నా నేను రంగు తక్కువదాన్నన్న భావన ఆయన మనసులో ఉండకూడదు, అందుకు వచ్చారు. ఆయన అన్నాడు, అంతవరకు బానే ఉందనుకో అమ్మా, వాంఛితార్థ ప్రదాయిని, లోకంలో అందరికీ కోరికలు తీర్చేదానివి నువ్వా, నీకెవరు తీర్చాలమ్మా కోరిక?
నువ్వు తలుచుకుంటే ఆ నలుపు పోయి నీకు కావలసిన రంగు పొందలేవా? మరి ఎవరి గురించి తపస్సు చేసి ఎవరి అనుగ్రహంతో నువ్వు రంగు మార్చుకోవాలనుకుంటున్నావు? తల్లి నేను ఒక్క మాట చెప్తాను చెయ్యి. ఏం చేయమంటావంటే, నీకు నలుపు మీద కదు విరక్తి వచ్చింది, ఇప్పుడు నీ నలుపుతనాన్ని అంతటినీ వదిలిపెట్టు, నీ శరీరంలో ఉన్న నలుపు రంగునంతటినీ కూడా నేను వేరొక శరీరానికి ఇస్తాను. నీలోంచి వచ్చినటువంటి ప్రతిబింబ స్వరూపమైనటువంటి వేరొక శరీరానికి ఇస్తాను. ఇప్పుడు ఈ నల్లటి పిల్ల దేనికి పనికి రావాలంటే నువ్వు ఆయన ఇల్లాలివి, కానీ నీలోంచే విడిచిపెట్టబడిన నల్ల రంగుతో కూడుకున్న పిల్ల కన్యక, ఆమెకి ఇంకా పెళ్లి కాలేదు. ఆ కన్యక కాళీ రూపంలో నల్లగా ఉన్న ఆ పిల్ల శుభ విశుభుల్ని చంపాలి. అందుకునమ్మా కన్యక చేతిలో చచ్చిపోతానన్నాడు కాబట్టి ఆ నలుపు రంగు వదిలిపెట్టు అన్నాడు. ఆమె నలుపు రంగు వదిలిపెట్టింది. ఆ నలుపు రంగు శరీరాన్ని పొంది వేరొక అమ్మవారిలోంచే వచ్చిన వేరొక శరీరాన్ని పొంది నల్ల పిల్లగా కాళీ అన్న పేరుతో వచ్చి అక్కడ నిలబడితే, కాళీ అమ్మవారికి ఉన్న మొదటి మొదటి నామం కనుక బ్రహ్మగారు ఇప్పుడు ఆ పిల్లకి కౌశికి అని పేరు పెట్టి సింహవాహనాన్ని సమకూరిస్తే ఆ పిల్ల వెళ్లి శుంభ నిశుంభుల్ని పరిమార్చింది. అంటే రాక్షస సంహారము కొరకు భూత భవిష్యత్ వర్తమాన కాలములు తెలుసున్నటువంటి పరమశివుడు ఆడినటువంటి నాటకం కాళీ అని అమ్మవారి వలన ప్రయోజన సిద్ధి పొందాలని. అమ్మవారు మాత్రం అయ్యవారితో ఆనుకూల్యత ఎందు కించిత్ తేడా వచ్చినా ఆవిడ ఒప్పుకోదు. ఆవిడ పాతివ్రత్యం అటువంటిది, అన్ని విధాలా ఆయనకి తగిన దానం అవ్వాలి. ఇప్పుడు ఆవిడ అనుకుంది, లలిత ఎరుపు రంగులో ఉంటాను, ఎరుపు రంగులో ఉంటాను, నల్లగా కాళీ ఉంటాను, మా ఆయన నల్లగా ఉన్నందుకు కదూ నన్ను అలా అన్నారు, కాబట్టి ఇప్పుడు మా ఆయన మురిసిపోవాలంటే, ఆయన తెలుపు నా ముందు పేలవంగా ఉండాలంటే నేను ఒక గొప్ప రంగు పొందుతానని తెలుపు ఎరుపు పసుపులతో కూడుకున్న రంగులోకి మారి గౌరీ అని పేరు పెట్టుకుని వెళ్ళి పక్కన పరమశివుడు చూసి అన్నాడు, ఏమిటి కాళీ అన్నందుకే ఇంత ఉద్ధతి? ఆవిడంది, ఏమో మీరు ఎందుకన్నా ఇలా కూర్చుని ఇలా చూసి కాళీ అంటే నేను భరించలేకపోయాను. దాంపత్యంలో ఆ పాటి మీకు తగిన దానను కానన్న మాట కూడా నేను భరించలేకపోయాను. అందుకే ఇప్పటికీ ఆడపిల్ల పెళ్లి చేసే ముందు గౌరీ తపస్సు చేయిస్తారు. గౌరీ పూజ చేయించడానికి కారణం ఏంటంటే, అమ్మవారికి షోడశోపచారాలతో శ్రద్ధగా పూజ చేసి, వీడియో మీద పిచ్చితో ఇటు తిప్పి పూజ చేయకూడదు. అమ్మవారిని పూజ చేసి, అమ్మా మీరు ఆది దంపతులే, నిన్నొక్కసారి ఖాళీ అంటేనే నీకంత కోపం వచ్చిందే, అమ్మా నేను గృహస్థాశ్రమంలో పెడుతున్నాను, నా సంతోషం అంతా ఆయనతోటిదే కదా, నా అదృష్టమే నువ్వు దొరకడం అని ఆయన అన్నప్పుడు కదూ నా మనసుకి ఆనందం.
దానికి మాలిందని అంటే నాకు ఎంత బాధగా ఉంటుందమ్మా. అందుకని నా భర్త మనసులో నాకు పరిపూర్ణమైన స్థానం కలిగి మీ ఇద్దరూ సంతోషంగా ఉన్నంత సంతోషంగా ఉండగలిగిన అదృష్టాన్ని నాకు కూడా కృప చేయి. ఆడతనంలో నీలాంటి పిల్లనేగా, నీకేది బాధ కలిగించిందో అది నాకు బాధ కలిగిస్తుందిగా. అందుకనమ్మా నన్ను మాత్రం భర్తతో అన్యోన్యత విషయంలో ఎన్నడూ లేనిదానము చెయ్యకు సుమా అని గౌరి తపస్సు చేసి అప్పుడు పీటల మీద పెడుతుంది అమ్మవారిని ప్రార్థించి. అటువంటి తల్లి కాబట్టి ఇప్పుడు గౌరవ అటువంటి చాంపేయ గౌరార్థ శరీరకాయై, అమ్మా నీ భర్త ఒక లీల చేసి రాక్షస సంహారము కొరకు లోకరక్షణ కొరకు నీలోంచి కౌశికీ రూపాన్ని ఆవిష్కరింపచేసిన వాడు. నువ్వు నీ భర్త యొక్క ప్రీతి కొరకు పసుపు ఎరుపు తెలుపు రంగులతో ఉన్నటువంటి సంపంగి పువ్వు యొక్క రంగుని పొందినటువంటి దానివి. తుమ్మెదలు ఎప్పుడూ గుమిగూడి ఉంటాయి సంపంగి పువ్వు మీద. సింహాచలం సంపంగి తోటల్లోకి మీరు ఎప్పుడైనా వెళ్ళారో లేదో నాకు తెలియదు, తుమ్మెదల రొద వినపడుతూ ఉంటుంది అక్కడ. ఎన్ని తుమ్మెదలు తిరుగుతాయో సంపంగి తోటల్లో, త్రాచుపాములు కూడా తిరుగుతూ ఉంటాయి. పరమేశ్వరుని యొక్క చూపులే ఆ తుమ్మెదల బారులు, అమ్మవారి యొక్క ముఖమే ఆ సంపంగి పువ్వు. ఆయనని మహాకామేశ్వరుడిగా నిలబెట్టగలిగిన అందమావిడిది కనుకనే, ఆ పాతివ్రత్యం అటువంటిది కనుకనే కాముణ్ణి కాల్చిన వాణ్ణి తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టుకుని తాళి కట్టించుకుని కామీశ బద్ధమాంగళ్య సూత్ర శోభిత కందరా అని పిలుచుకుంది. అమ్మా అంతటి పతివ్రతమమ్మా, అటువంటి తల్లికి నేను కొడుకునవడం నా అదృష్టం. అందుకని మొదటి నమస్కారం నీకేనమ్మా. అందుకని చాంపేయ గౌరార్థ శరీరకాయై కర్పూర గౌరార్థ శరీరకాయ. ఇవాళ అమ్మా అయ్యా సంతోషం పొందారు కాబట్టి అయ్యవారి తెలిపేమిటో రేపటి రోజున విందురుగాని.